గ్రామ పంచాయతీ sarpanch చేస్తున్న అరాచకాలకు మాకు అద్దు అదుపు లేకుండా పోతుంది కాబట్టి ఏ water ఫిల్టర్లు చేయబట్టే ఆయన బంద్ చేసి ఆయన సొంత లాభాల కొరకు తాళాలు వేసి నేనే అరాసు పెట్టుకుంటా అని చెప్పి మా గ్రామ ప్రజలు చుట్టుముట్టు 3 ఊళ్ళ గ్రామ ప్రజలు ఇబ్బంది పెడుతున్న సందర్భంలో మేము తెలియజేస్తున్న అధికారులకు ఏమనగా, అధికార పార్టీకి సంబంధించిన sarpanch ఈ విధంగా చేస్తుంది కాబట్టి ఏదన్నా water ఫిల్టర్లు అర్రాసు పట్టిన వాళ్ళు ఏమైనా అవకతవకలు చేస్తే గ్రామ సభ పెట్టి చెప్పకుండా మమ్మల్ని water తాగనీయకుండా చేసి తాళాలు వేసుకుని నానా ఇబ్బందులు పెడుతున్నాడు.
ఆఫీస్ పేస్ ఆఫీస్.
ఇదేమిటి సమస్య అని అడిగే వరకు వాళ్ళు కూడా మేము పెట్టుబడి పెట్టినాము, మా డబ్బులు ఇస్తేనే పోతామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అవన్నీ ఏం లేవు, మా సొంత లాభాల కొరకు నేను చెప్పినట్టు వినాలని అధికార పార్టీకి చెందిన sarpanch గారు ఇలా చేయడం తగదని మేము అధికారులను కోరుకుంటున్నాం. అదేవిధంగా గ్రామ ఎంపీటీసీ గారు కూడా ఏది పట్టించుకోకపోవడము, వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటేనే మాకు లాభం వస్తుంది అనేది అనుకోవడం, ఆయన ఇప్పటి వరకు ఏమీ చేయలేడు. మేము దయచేసి అధికారులన్నా స్పందించి ఎమ్మెల్యే గారు కూడా విన్నపం చేస్తున్నాం, అదే ఎంపీ గారు కూడా విన్నపం చేస్తున్నాం. మరీ ఘోరంగా ఇదివరకు గొలగుచెల్లెల్లో ప్లాట్లు చేసి కూడా డబ్బులు దండుకొని ఈ విధంగా వాళ్ళు వాళ్ళు కుమ్మక్కై సామాన్య ప్రజలు ఇబ్బంది పెడుతున్నారని అధికారులకు మనం చేసుకుంటూ తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.